హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఆయన ఇంకా 30 డేస్ కంప్లీట్ అయిపోయి డ్యూటీకి అయితే వెళ్తున్నాడు. వీడియో ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. ఈరోజు అయితే మా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు కాబట్టి మాకైతే మొత్తం సాడ్గానే ఉంటుంది. వీడియో అయితే చూడండి మిస్ అవ్వకుండా.
ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంకా మా ఆయన కోసం అయితే నేనైతే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎట్లాగో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఉన్న కొద్దిసేపు అయినా ఇంకా వాళ్ళ డాడీతో టైం స్పెండ్ చేస్తుందని చెప్పేసి ఇంకా జున్నును కూడా స్కూల్కి అయితే పంపించలేదు. టీ అయితే రెడీ చేసి ఇంకా మా ఆయనకైతే టీ వాటర్ రెండు కలిపి ఇచ్చేసాను. మా ఆయనకైతే నేను ఎప్పుడు చిన్న గ్లాస్లో టీ ఇస్తుంటాను. ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా కప్పులో ఇచ్చాను. కప్పులో తీసుకొచ్చానని చెప్పేసి నవ్వుతున్నాను. నేనైతే వీడియో తీస్తున్నాను, వీడియోలో కొంచెం స్టైల్గా కనిపిస్తాను, కప్పులో తీసుకొచ్చానని చెప్పాను.
అన్నట్లు
చాయ్ తీసుకొచ్చినప్పుడు ఇంకా మా పిల్లలు వాళ్ళ డాడీ దగ్గర ఈగల్లాగా ముసురుకుంటున్నారు దగ్గర. చాయ్ ఎక్కడ మినవడి కాలుతుందో అని చెప్పేసి మా ఆయన అయితే పిల్లల్ని అయితే దూరం జరుపుతున్నారు.
దగ్గరికి
మా చిన్న పాప మాత్రం అస్సలు వినట్లేదు, మళ్ళీ మళ్ళీ చాయ్ కోసం దగ్గరకు వస్తా ఉంది.
మా చిన్న
మా జున్ను మాత్రం చాయ్ కోసం అడిగి అడగనట్లు యాక్షన్ చేస్తుంది చాయ్ కావాలని చెప్పి.
మా
మా ఆయన ఇంకా చాయ్ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే తీసుకొని బయటికి వెళ్ళాడు.
చెప్పేసి
నేను మాత్రం ఇక రూమ్ అయితే సెట్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం బెడ్షీట్లు అయితే మడత చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడే లగేజ్ చదువుకుంటా అని చెప్పేసి మా ఆయన అయితే నాతో అంటున్నాడు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత నిదానంగా చదువుకుందులే అని చెప్పాను. లేదు చాలా పనులు ఉన్నాయి ఇంకా అని చెప్పేసి లగేజ్ అయితే సదరడం స్టార్ట్ చేశాడు.
ఇంత పెద్దది ఎందుకని, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చిన్నది కొన్నా కదా అమ్మ పెద్దగా, అదే మాస్ అవుతుంది ఐటమ్స్ దాంట్లో. ఇది ఇంకా బట్ట ఉంటుంది చూడు, దాంట్లో పచ్చి తీసుకురా డాడీ, తుడుస్తా తెలుసా.
ఇక్కడ మా ఆయన ట్రావెల్ బ్యాగ్స్ అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్. పెద్ద లగేజ్ ఎందుకు, చిన్న బ్యాగే తీసుకెళ్తాను ఈసారి అంటని చెప్తున్నాడు.
చేశాడు
నేను ప్యాక్ చేసి పెడితే బాగుంటుందా అలాగే ఉంచితే బాగుంటుందా అని నన్ను అడిగితే అలాగే ఉండని అని చెప్పాను.
నాతో.
అలాగే పెడితే మళ్ళీ వచ్చే వరకు చాలా డస్ట్ డస్ట్ అవుతుంది కాబట్టి క్లీన్ చేసి ప్యాక్ చేసేస్తానని చెప్తున్నాడు నాకు.
నేను సో
సరే అని చెప్పేసి ఇంకా నేను కూడా ఏమనలేదు. ఇంకా మొత్తానికైతే దాన్ని అయితే ప్యాక్ చేసేసాడు. చూడండి ఇంకా మొత్తానికైతే ఇలా ప్యాక్ అయితే చేసేసాడు. మొత్తం కొత్త బ్యాగ్ లాగే అనిపిస్తుంది చూడడానికి. ఆర్మీ వాళ్ళు ఏ పని చేసినా శ్రద్ధగా నీట్గా చేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ అలా ఉంటది. మరి వాళ్ళు చేసే ప్రతి పనిలో నీట్నెస్ అనేది ఇంకా కనిపిస్తూనే ఉంటది పక్కాగా. పెద్ద బ్యాగ్ అయితే ఇంకా ప్యాక్ చేసేసి పక్కకైతే పెట్టేసేసాడు. ఇంకా చిన్న బ్యాగ్ అయితే తీసుకున్నాడు, దాన్ని అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి.
ఈసి
ఈసారికి ఇంక ఈ చిన్న బ్యాగే తీసుకెళ్తానని చెప్పేసి ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసి దీన్ని అయితే ఇంకా ఇందులో బట్టలు అయితే సదరడం స్టార్ట్ చేశాడు. మా జున్ను మాత్రం తనంతకు తాను ఆడుకుంటుంది. ఇంకా మా చిన్న పాప మాత్రం ఏం జరుగుతుంది ఏం చేస్తుంది అని చెప్పేసి చూసి డాడీ బట్టలు పెట్టినంత సేపు శ్రద్ధగా చూసుకుంటా కూర్చుంది అన్నట్టు ఒక సైడ్న.
ఉంది
మా ఆయన అయితే ఇంకా లగేజ్ అయితే సర్దడం స్టార్ట్ చేశాడు. ఇంకా కానీ మనసులో ఏదో ఒక బాధ అయితే ఉంది నాకు. 30 డేస్ ఉండి మళ్ళీ ఒక 5 మంత్స్ 6 మంత్స్ తర్వాత వస్తాడు కదా అనే ఫీలింగ్ అయితే మనసులో ఏదో బాధ అయితే ఉంది బాగా.
తకు
వెళ్ళే 2 డేస్ ముందు నుంచే మా ఆయన అయితే ఇంకా డల్ అయిపోతుంటాడు పిల్లలను చూసి నన్ను చూసి. డ్యూటీకి వెళ్ళే ముందు ఇంకా బాధ పెడుతూ పంపించొద్దని చెప్పేసి నేనైతే తన ముందు ధైర్యంగానే ఉంటాను. ఏ వైఫ్ కూడా నిజంగా హస్బెండ్ విడిచిపెట్టి ఒక్కరోజు కూడా ఉండరు, కానీ ఆర్మీ వాళ్ళు మాత్రం ఉండాల్సి వస్తుంది ఇంకా అలాగే.
ఏను
చిన్న పాప మాత్రం ఈ 1 మంత్ మొత్తం నానా నానా అంటూ ఇంకా వాళ్ళ నాన్న చుట్టే తిరుగుతుంది. డ్యూటీ నుంచి వచ్చిన 2-3 డేస్ వరకు అసలు ఎవరో తెలియని పర్సన్ వచ్చినట్లు దూరంగానే ఉంది. తర్వాత మెల్లమెల్లగా దగ్గరికి వెళ్ళడం స్టార్ట్ చేసి ఇప్పుడు ఇంకా వాళ్ళ డాడీ మొత్తం అయిపోయినట్టు నానా నానా అంటూ ఎంటబడుతూనే ఉంటది. మా జున్ను మాత్రం నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు డాడీ అని చెప్పేసి మారం చేస్తుంది ఊకే. ఇంకా మా ఆయన అయితే army dress, shoes, track suit మొత్తం అయితే సెట్ చేసి పెట్టేసుకున్నాడు. లగేజ్ సర్దుతున్నంత సేపు మా ఆయన అయితే సాడ్ గా డల్ గానే ఉన్నాడు. ఇంకా ఫ్యామిలీని వదిలి వెళ్తున్నా అన్న ఫీలింగ్. ట్రావెల్ బ్యాగ్ అయితే సెట్ చేసి ఇంకా ఇంకో చిన్న బ్యాగ్ ఉంటుంది, ఇంకా దాన్ని కూడా సెట్ చేసేసుకుంటున్నాడు. ఇంకా ఇంతకుముందు హ్యాండ్ బ్యాగ్ ఉండే, అది దాదాపుగా 8 ఇయర్స్ వరకు యూజ్ చేశాడంట. ఇంకా ఇప్పుడైతే కొత్త బ్యాగ్ అయితే తీసుకున్నాడు.
చెప్పు నాన్న.
మిగిలినవన్నీ ఇంకా దాంట్లో పెట్టేసుకుంటా అని చెప్పేసి.
ఊళ్ళో చెప్పురా బంగారు. ఏంది నాన్న?
లగేజ్ అయితే మొత్తానికి సదరడం అయితే కంప్లీట్ అయిపోయింది. డ్యూటీకి తీసుకెళ్ళి ఏమైనా మర్చిపోతాడని చెప్పేసి నేను కూడా పక్కలే ఉండి ఇంక అన్నీ చూస్తున్నాను. లగేజ్ సదరడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్రాని అయితే చేద్దాం అనుకున్నాను.
ఉన్నాను.
ఉగ్రాని చేయక కూడా చాలా రోజులు అవుతుంది, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ టేస్ట్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఉగ్రాని చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఉగ్రాని చేయడం అయిపోయిన తర్వాత మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము.
బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసుకొని ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించి నేను స్నానం చేసుకొని ఇంకా లంచ్కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. బయట నుంచి మా ఆయనకైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని రమ్మని చెప్పాను.
బయట
సరే అని చెప్పేసి మా ఆయన అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుని స్పైసీ లేకుండా లైట్గా గరం మసాలాలు వేసి ఇక్కడ నేను బగారా రైస్ అయితే చేస్తున్నాను.
వచ్చాడు. ఇక్కడ
సింప్లీగా టేస్టీగా ఉండే బగారా రైస్ అయితే చేసేసాను.
ఇంకో సైడ్ అయితే ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను.
స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆనియన్ అయితే వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసేసుకొని అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని కలిపేసుకున్నాను.
కున్నాను.
చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియా powder, spoon garam masala అయితే వేసేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత లాస్ట్ లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసి ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చికెన్ half tea చేసుకున్నాను.
మా ఆయన అయితే ఇంకా ఫ్లైట్ కి టైం అవుతుందని చెప్పేసి ఆత్రం మాత్రం చేస్తున్నాడు. అందరం కూర్చొని ప్రశాంతంగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. మా ఆయన బగారా రైస్ ఎప్పుడు ఎక్కడ తినడు అసలు, నేను చేస్తే తప్ప.
మా
అందుకే చాలా లైట్ గా స్పైసీనెస్ వేసి చేస్తాను.
తినను.
తినడమే ఆలస్యము, వెంటనే ఇంకా స్నానంకి వెళ్ళేసి వచ్చి రెడీ అయిపోయాడు.
పిల్లలు
పిల్లలు మాట్లాడే మాటలకైతే మా ఆయన అయితే కంట్ల నీళ్ళు పెట్టేసుకుంటున్నాడు. మా వేద అయితే ఇంకా నన్ను తీసుకెళ్ళని చెప్పి స్టార్ట్ చేసేసింది.
నువ్వు అప్పుడు వెళ్ళినావు, అప్పుడు వెళ్ళావు, అప్పుడు హగ్ చేసుకొని వెళ్ళిపోయావు.
నువ్వు వండుకునింది అప్పుడు.
ఇక్కడైతే మా వేద వాళ్ళ డాడీతో వాదిస్తుంది, నువ్వు అప్పుడు ఊరు వెళ్ళినావు, మళ్ళీ నన్ను హగ్ చేసుకుని వెళ్ళి మళ్ళీ వస్తా అని చెప్పి రాలేదు, మళ్ళీ ఇప్పుడు కూడా ఒక్కరిని వెళ్తున్నావు అని చెప్పేసి.
సరే బొంబాయికి రాను.
చెప్పరా. బొక్కలు బొక్కలు చాలా రోజులు అవుతుంది.
జున్ను చూడు.
Hi friends, hello hi friends.
జున్ను అయితే ఇంత హ్యాపీగా ఉంది కదా ఇప్పుడైతే. ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఏడ్ చేసింది వాళ్ళ డాడీ కోసం. మేము 3 years పంజాబ్లో ఉండి వచ్చాం కాబట్టి ఇంకా తనైతే బాగా అడిక్ట్ అయిపోయింది వాళ్ళ డాడీకి. తను ఇంకా వాళ్ళ డాడీని చాలా మిస్ అవుతుంది కాబట్టి ఇంకా మాటలతో చెప్పలేక ఇట్లా ఏడుస్తుంటది, నేను వస్తాను నన్ను తీసుకెళ్ళు డాడీ అని చెప్పేసి. ఈసారి ఇంకా నేను మా ఆయన కోసం అయితే ఏం చేయలేదు, డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి. హైదరాబాద్ నుంచి డైరెక్ట్ లడఖ్కి ఫ్లైట్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఈసారి స్నాక్స్ లాగా నేను ఏం చేయలేదు.
కాబట్టి
Hyderabad to Delhi, Delhi to Ladakh అని చెప్పేసి ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ చేయొద్దని చెప్పాడు.
లేదు, ఏం తను
ట్రైన్ కన్నా వెళ్తే చికెన్ ఫ్రై చపాతీ అయితే చేద్దాం అనుకో, ట్రైన్కి వెళ్ళట్లేదు నేను డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్తున్నా అని చెప్పేశాడు.
ఉన్నాను
ఇక్కడ మా చిన్న పాపకి వాళ్ళ డాడీ బాయ్ డాడీ నేను వెళ్తున్నా అని చెప్తున్నాడు. తను అలిగి లోపలికి వెళ్ళిపోతుంది. తనకి ఏమర్థమైందో తెలియదు, సైలెంట్గా బాయ్ చెప్పిన కొద్దికి ఇంకా లోపల రూమ్లోకి వెళ్ళి దాపుకుంటుంది. మా ఆయన తనని దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇంకా బయటికి వచ్చేసాడు.
ఉంటుంది. Chaini daddy bye.
ఇంకా ఇక్కడైతే మా ఆయన ఇంకా వెళ్తున్నా అని చెప్పేసి ఇద్దరు పిల్లల్ని అయితే ఎత్తుకొని కొంతసేపు అయితే ఆడుకుంటున్నాడు. వాళ్ళ చిన్న పాపనే ఎక్కువ ఇంకా నాన్న నాన్న అని ఎంట తిరుగుతుంది కాబట్టి ఇంకా నీ జ్ఞాపకాలే నాకు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు వాళ్ళ డాడీ.
ఎక్కువ నిన్నే మిస్ అవుతా, ఎందుకంటే నువ్వు చేసే పనులు ఇవు.
ఇక్కడే నాన్న ఈ
ఇవి ఒకటి మమ్మీకి మమ్మీ.
నాకు నాకు
ఉన్న కొద్దిసేపు ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి వాళ్ళని అయితే ఆడిపిస్తున్నాడు. ఈ మంత్ 19కి అయితే మా మ్యారేజ్ డే ఉంది. బర్త్డేస్, మ్యారేజ్ డేస్, పండుగలు అంటూ ఏమి ఉండవు అసలు. అందుకే నాకైతే చాలా బాధ అనిపించి ఇంకా ఏడుపు వచ్చేసింది నాకు.
ఏంద్రా
అందుకే మా ఆయనతో అలా అన్నాను, పెళ్లి చేసుకున్నా కానీ పెళ్లి రోజులు మాత్రం ఏమి ఉండవు అని. ఏందో అసలు ఈ ఆర్మీ జాబు ఒక సంతోషం ఉండదు, పాడు ఉండదు అసలు. ఇప్పుడు మా ఆయనతో మ్యారేజ్ డేస్ గురించి కానీ, బర్త్డేస్ గురించి కానీ, మా జీవితంలో జరిగే అకేషన్స్ గురించి, ఇంపార్టెన్స్ పండుగల గురించి కానీ మనం మాట్లాడాలన్నా కూడా తను బాధపడతాడు, మేము బాధపడాల్సి వస్తుంది.
పెళ్లి చేసుకున్నా కానీ పెళ్లి రోజులే చేసుకోలేదు. అది
అందుకే తను బాధ పెట్టడం ఎందుకని చెప్పేసి వాటి గురించి ఆలోచించాను నేనైతే. ఎంత బాధ ఉన్నా అది ఇంకా నా మనసులోనే ఉంటుంది. వాళ్ళకు డ్యూటీలో ఉండే టెన్షన్సే చాలా ఎక్కువ, ఇంకా మళ్ళీ మనవి కూడా పెట్టేస్తే ఇంకా వాళ్ళ మెంటల్ టెన్షన్ చాలా ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే ఏవి పట్టించుకోను.
పోతుంది
ఇంకా ఈవినింగ్ 4కి ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు ఇంకా ఉన్న కొద్ది టైంలోనే ఇంకా పిల్లల్ని అయితే ఇట్లా బండి పైన తిప్పుతున్నాడు ఇంటి ముందరనే.
ఇంకా ఏమో తర్వాత చూసి సంతోషిస్తా.
Hello.
Okay.
Shoe వేసుకోవా? చెప్పులు వేరే వేసుకో. ఏం వేసుకుంటావు? చెప్పులు వేరే వేసుకో.
ఏయ్.
మా ఆయన ఇంకా లగేజ్ చేతిలో పట్టుకుందాడే. ఇంకా నాకైతే మనసు మనసు లేదు, మా ఆయన్నే చూస్తూ ఉండిపోయాను. ఇంకా వెళ్తున్నంతసేపు నాకైతే అసలుకి మమ్మల్ని కూడా తీసుకెళ్తే అయిపోతుంది కదా, నువ్వు ఒకతోనా మేము ఒకతోనా, పిల్లలు అసలు అవసరమా ఇవన్నీ అని అనిపించింది.
ఏ వెళ్ళే ముందు సతాయించకు నాన్న.
జున్నుకైతే నేను సర్ది చెప్తున్నాను సతాయించొద్దని చెప్పేసి, కానీ ఇంకా ఆమెను ఆపడం నా వల్ల అయితే
ఈసారి 100 రూపాయలు లేదు.
కాదు అసలుకి.
తనని ఆపడానికి వెళ్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా నేను ఏడిస్తే మా ఆయన ఇంకా ఏడ్చుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి, ఇప్పటికే మమ్మల్ని వదిలేసి వెళ్తున్న బాధలు అయితే ఉన్నాడని చెప్పేసి ఎక్కువ ఇంకా నేను ఇన్వాల్వ్ కాలేదు, బయటికి కూడా వెళ్ళట్లేదు, ఇంట్లో
స్టార్ట్ చేయరా పోదాం, టైం లేదు. ఇంత కూడా లేదా ఓపిక?
నేను
ఉండే చూస్తున్నాను. జున్ను ఇంకా వాళ్ళ డాడీని పట్టుకొని చాలాసేపు ఏడ్చింది. ఇంకా తనైతే ఇంకా బండెక్కి మళ్ళీ ఒకసారి దిగి తనని హగ్ చేసుకొని కూర్చోబెట్టి
సరే నేను
సరే.
వెళ్ళాడు. ఆయన కూడా ఇంకా ఏడుపు అయితే ఆపలేదు.
టైం లేదు, ఏమనుకో ప్లీజ్.
నాన్న తొందరగా వస్తాడు నాన్న.
ఇది నా డ్రెస్ రుజానికి. సరేరా, బాయ్ బాయ్.
ఓకే సరే జాగ్రత్త. పెద్దానికి చెప్పే, అనితకు చెప్పను నేను.
అర్థమైంది అనిత,
అగాడు చూడు. Anitha
పోతున్నా. ఓకేనన్నా. బాయ్ నాన్న.
bye bye bye.
ఓ నాన్న.
మమ్మ డాడీ
వస్తాడులే నాన్న, డాడీ వస్తాడు, సరేనా?
మా డాడీ కావాలి.
వస్తాడమ్మా డాడీ, వచ్చాడు వచ్చాడు.
చెప్పు.
డాడీ లేట్ వస్తాడు.
Daddy June, July, August birthday కంటే ముందు వచ్చి మళ్ళీ బర్త్డేకి వస్తాడు.